Hi friends, welcome back to A S Latest collections. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు వచ్చేసి కంప్లీట్ నెక్ సెట్స్ కలెక్షన్ అండి. అన్నీ కూడా న్యూ మోడల్స్, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఎవ్వరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. లేటెస్ట్ డిజైన్స్, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో. సో కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. అండ్ ఈరోజు వీడియోకి గివ్ అవే గిఫ్ట్ ఉందండి. ఈరోజు వీడియో గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఇదనమాట. Mini micro gold plated black beads హారం అండి. బ్లాక్ క్రిస్టల్స్ వస్తాయి, బీడ్స్ కాదు. చిన్నగా మనకి లక్ష్మీ అమ్మవారి పెండెంట్ వస్తుంది. ఓకే, ఈరోజు వీడియోకి గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి ఇది. మినిమం ఫిఫ్టీ లైక్స్ అయినా రావాలండి. ఫిఫ్టీ లైక్స్ అండ్ కామెంట్స్ వస్తే నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను. అండ్ బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న number nine zero one zero seven one eight five eight one నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాక ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. And two days timing for dispatching and six to eight working days for delivery అనమాట. అండ్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. సో అస్సలు అంటే అస్సలు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. సో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ కంటే అండి. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందంటే చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది. కంప్లీట్ ప్రీమియం క్వాలిటీ మ్యాట్, గుత్త పూసల మోడల్, కంటే విత్ గుత్త పూసలు వస్తుందండి. లేటెస్ట్ డిజైను, సింపుల్ కంటే చూసుంటారు మీరు, బట్ కంటేలో ఇప్పుడు వచ్చేసి గుత్త పూసల్లాగా వస్తుందండి. చాలా అంటే చాలా హెవీగా ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒక్క నెక్ పీస్ వేసుకుంటే చాలండి, దీనికి లాంగ్ హారం కూడా అవసరం లేదు. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుందండి. క్వాలిటీ వైజ్ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ. మీరు స్టోన్ ఫిట్టింగ్ కూడా చూడొచ్చు. విత్ కంప్లీట్ మల్టీ కలర్లో వస్తుందండి, పింక్ గ్రీన్ వైట్ కాంబినేషన్లో. సో ఏ పట్టు శారీ మీదకైనా మీరు పేరప్ చేసి వేసేసుకోవచ్చు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఐటమ్. ఇదిగోండి, కంటే వచ్చేసి మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుందండి కంటే మీద. కింద చూసుకున్నట్టయితే ఇలా మనకి అన్నీ కూడా ఒరిజినల్ స్టోన్సే. కింద వచ్చేసి మనకి గ్రీన్ అండ్ వైట్ పర్ల్స్తో గుత్తపూసల హ్యాంగింగ్ ఇచ్చారు. ఇదిగోండి, ఇలా వచ్చేసి మిడిల్లో సెంటర్ చూసుకోవచ్చు మీరు. మిడిల్లో ఫ్లవర్ స్టోన్ ఫిట్టింగ్ కూడా అస్సలు స్టోన్స్ అనేవి ఊడిపోవండి. మీరు చూడొచ్చు, మంచిగా ఫిక్స్డ్ ఉన్నాయన్నమాట స్టోన్స్ అనేవి, మంచి షైనింగ్ ఉంది. ఇదిగోండి, కింద వచ్చేసి మనకి డాలర్ ఇలా వస్తుంది. ఇలా చా సైడ్స్కి టూ పికాక్స్ వచ్చేసి ఇలా చాంద్బాలి డిజైన్ వచ్చేసి మిడిల్లో లక్ష్మీ అమ్మవారు ఇలా హ్యాంగ్ అవుతూ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఇదిగో నెక్కి పెట్టుకుంటే ఇంత హెవీగా అయితే వచ్చేస్తుంది. ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి, మీరు చూడొచ్చు. ఇదిగోండి, ఈ లెంత్ వరకు అయితే వచ్చేస్తుంది. వెరీ వెరీ బ్యూటిఫుల్, అసలు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక్క ఐటెం వేసుకుంటే సరిపోతుందండి. మంచి గ్రాండ్ లుక్ అండ్ ఈవెన్ మనకి లేటెస్ట్ డిజైన్ అండి, కంటేలో లేటెస్ట్ డిజైన్. ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ చాంద్బాలి లాగా వచ్చి మధ్యలో వచ్చేసి ఇలా వస్తుంది అనమాట లక్ష్మీ అమ్మవారు. ఫినిషింగ్ కానీ డీటెయిలింగ్ క్వాలిటీ వైజ్ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. ఓకే, ప్రైస్ అయితే చాలా రీజనబుల్ అండి. యాజ్ యూజువల్ మీకు మార్కెట్ ప్రైస్ ఈజీగా fifteen hundred to sixteen hundred rupees దాకా ఉంటుందండి. మీరు ఎక్కడైనా కనుక్కోవచ్చు. ఇంత హెవీ సెట్ మీకు మార్కెట్ ప్రైస్ ఈజీగా ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది. సో మన దగ్గర వచ్చేసి just for twelve fifty rupees free shipping, offer price అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంత heavy set just for twelve fifty rupees free shipping all over India. Shipping కూడా ఫ్రీనే ఉంటుందండి, మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏమీ ఉండవు. Twelve fifty rupees free shipping, heavy కంటే సెట్. ఓకే, ఇలా వచ్చేస్తుంది just for twelve fifty rupees. కావా స్టాక్ అయితే ఫుల్ ఉందండి, కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ అయితే చేసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి లాంగ్ హారం అండి, మంచి budget friendly with gold replica design. ఇదిగో ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుందండి, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ విత్ కెంపు డిజైన్ అనమాట. కంప్లీట్ కెంపు స్టోన్స్ వస్తాయి, అన్నీ కూడా రియల్ స్టోన్స్. కింద వచ్చేసి ఇలా మనకి రైస్ పర్ల్స్ అండ్ అలాగే సింగిల్ ఒక గ్రీన్ కలర్ మోనాలిసా బీడ్ అనేది ఇచ్చారు. సేమ్ గోల్డ్ అంటే రియల్ గోల్డ్ లానే ఉంటుందండి. సింపుల్ డిజైన్, ఇదిగోండి complete with pink colour stones అనమాట, కెంపులు. అండ్ బ్యాక్ సైడ్ చైన్ కూడా వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వస్తాయి. ఇదిగో these are the ear rings.
వీడియోలో కంటే కూడా రియల్ లుక్ చాలా బాగుందండి. ఇదిగో పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి. లెంత్ కూడా చూపించేస్తాను. లాంగ్ లెంత్ వస్తుంది మీకు. సింగిల్గా ఇది ఒకటి వేసుకుంటే సరిపోతుందండి, హెవీగా వద్దు, సింపుల్గా ఉండాలి అన్న వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి ట్వంటీ సిక్స్ ఇంచెస్ అయితే లెంత్ ఉంటుంది. చాలా బాగుందండి, same real gold copy design. ఇదిగో ఓకే, సింపుల్గా ఉంటుంది, ట్రెడిషనల్గా ఉంటుంది, ఎవర్ గ్రీన్ అండి. పట్టు శారీస్ మీద వేసుకుంటే మాత్రం ఎప్పుడు వేసుకున్నా కూడా ట్రెండీగానే అనిపిస్తాయి ఇలాంటి simple designs. Okay, and price వచ్చేసి మనకి seven ninety nine rupees free shipping all over India. Long హారం మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో seven hundred and ninety nine rupees, that too free shipping అండి, free shipping all over India. ఇదిగోండి చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ మొత్తం మనకి ఇలా గో గోపురం డిజైన్ లాగా వస్తుందన్నమాట. మొత్తం కూడా కంప్లీట్ పింక్ స్టోన్స్ అండి, అన్నీ కూడా కెంపులు వచ్చేస్తాయి. సింపుల్గా పైన ఏదైనా చౌకర్ పెట్టేసుకొని ఇది పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. Seven ninety nine rupees free shipping all over India. ఇందులోనే same with green colour stones, పచ్చల హారం లాగా ఉంటుందండి. ఇదిగో complete with green colour stones. ఇదిగోండి గ్రీన్ కింద కూడా మనకి rice pearls, green colour green colour Mona Lisa bead అనమాట. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుందండి. క్వాలిటీ అయితే excellent quality. Same twenty six inches length ఉంటుంది విత్ బ్యాక్ చైన్. ఇదిగో సింపుల్గా చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలా సింపుల్గా ఏదైనా కాంట్రాస్ట్ రెడ్ కలర్ శారీ మీద గ్రీన్ వేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో లాంగ్ హారం అండి. ఈ లాంగ్ హారం అంటే మినిమం థౌజండ్ ఏవో పెట్టాల్సి వస్తుంది. సో మంచి బెస్ట్ ఆఫరు, అది కూడా ఎవర్ గ్రీన్ డిజైన్ అండి. ఎప్పుడైనా ఎప్పుడు వేసుకున్నా కూడా ట్రెండీగానే కనిపిస్తుంది, సింపుల్ డిజైన్. సో ప్రైస్ వచ్చేసి seven ninety nine rupees free shipping all over India. Okay, seven hundred and ninety nine rupees free shipping. Green కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. చాలా బాగుందండి అస్సలు.
ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి నాను డిజైన్ అండి. నాను పట్టి కాదు, బట్ చైన్లా వస్తుంది. ఇదిగో ఇది వచ్చేసి చైన్ లాగా వస్తుందండి. Premium quality mat. ఇదిగో మధ్యలో చూసుకున్నట్టయితే మనకి ఇలాగా లక్ష్మీ అమ్మవారు, చుట్టూ కూడా white and green stones, stones shining చూడొచ్చు, మంచి షైనింగ్తో అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇలా గోల్డ్ బాల్స్ లాగా డిజైన్ ఇచ్చారు సైడ్స్కి. చైన్ బ్యాక్ సైడ్ చైన్ అయితే ఇలా వస్తుంది. నెక్ లెంత్ వస్తుందండి, ఎంత హెల్తీ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మంచి బుట్టాలు వచ్చాయండి. సో కిడ్స్, పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు. మీడియం సైజ్ బుట్టాలు with premium quality matte. Back side అయితే పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. ఓకే, అండ్ డాలర్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడవచ్చు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి just for six fifty rupees, free shipping all over India. Only six fifty rupees అండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. Just for six fifty rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారిలోనే ఇంకొక డిజైన్ అండి, with complete pink colour stones అనమాట. ఇది కూడా మనకి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. సైడ్స్కి ఇలా టూ పికాక్స్, కింద వచ్చేసి uncut stones, complete white pearls అనమాట. అండ్ నెక్ పీస్ వచ్చేసి ఇలా మొత్తం మనకి లక్ష్మీ అమ్మవారు అండ్ అలాగే పింక్ స్టోన్ వచ్చి చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చేస్తాయి. ఓకే, అన్నీ కూడా ఒరిజినల్ స్టోన్స్ అండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. బ్యాక్ సైడ్ చైన్ అయితే ఇది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, సింపుల్ ఇయర్ రింగ్స్. అండ్ ఇది కూడా same price, six fifty rupees, six fifty rupees, free shipping all over India. Okay, just for six hundred and fifty rupees, free shipping all over India. And next వచ్చేసి మనకి ఆన్లైన్ మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ అండి. మళ్ళీ అయితే రీస్టాక్ అయ్యింది. ఇది ఇంతకు ముందు కూడా సేల్ చేశాను. సో మళ్ళీ అయితే రీస్టాక్ అయ్యింది. కావాలి అనుకున్న వాళ్ళు బుకింగ్ చేసుకోండి.
ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుంది. చౌకర్ లాగా చాలా బాగుంటుందండి నెక్ వరకు నెక్ సెట్. ఇదిగోండి, వితౌట్ ఎనీ గాడ్ మోటివ్ అండి, జస్ట్ పికాక్ డిజైన్స్ ఒకటే వస్తాయి. ఇదిగోండి, ఇక్కడ సైడ్స్కి పికాక్స్ ఒకటే వచ్చేస్తాయి. ఎటువంటి గాడ్ మోటివ్స్ అయితే లేవు. ఎవరైనా బుకింగ్ చేసేసుకోవచ్చు. మొత్తం కూడా ఇలా పికాక్ డిజైన్తో వైట్ స్టోన్స్తో వస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మంచి big size ear rings chandbali డిజైన్లో. పుష్ బ్యాక్ అండి, ఇయర్ రింగ్స్ అయితే పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి. Okay, offer prices, actual price అయితే సిక్స్ నైంటీ నైన్ అండి. సో ప్రెజెంట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి six fifty rupees, free shipping all over India. Only six fifty rupees అండి. Just for six fifty rupees, free shipping all over India. Okay, and next వచ్చేసి మనకి చంద్రహారాలు. లాంగ్ హారం అండి. థర్టీ ప్లస్ కావాలనుకున్న వాళ్ళు ఇది బుక్ చేసుకోండి. చాలామంది థర్టీ ఇంచెస్ కావాలని అడుగుతుంటారు, బట్ థర్టీ ఇంచెస్లో చాలా రేర్గా దొరుకుతాయండి. యాక్చువల్గా అయితే రెగ్యులర్ సైజు ట్వంటీ ఎయిటే వస్తుంది, బట్ ఇది వచ్చేసి thirty inches, thirty one inches దాకా, ఇదిగోండి near about thirty two inches దాకా అయితే ఉంటుందండి. వెరీ లాంగ్ లెంత్, మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. ఇదిగోండి పెండెంట్ వచ్చేసి with complete C Z stones, god motifs అయితే ఏం లేవండి, ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి కింద కూడా గోల్డ్ బాల్ వచ్చేసి white pearls, complete with C Z stones అండి. ఎక్సలెంట్గా ఉంది పెండెంట్ అయితే. బ్యాక్ సైడ్ చూడొచ్చు ఫినిషింగ్. సింగిల్గా ఇది ఒక్కటి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఇది ఒక్కటి వేసుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి త్రీ లైన్స్ చైన్ వస్తుందండి ఈచ్ సైడ్ కూడా, same real gold look. Each side three lines chain. Length అయితే thirty two inches length, long length, premium quality matte. Price వచ్చేసి మనకి six ninety nine rupees, free shipping all over India. Just for six ninety nine rupees, free shipping all over India. Single item వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి చంద్రహారాలు టూ మోడల్స్లో అయితే అవైలబుల్ ఉంది ప్రజెంట్ చంద్రహారం.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇదొక మోడల్. ఇది ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుందండి. ఫోర్ లైన్స్ చంద్రహారం, one two three four lines. ఇదిగోండి, సైడ్ పెండెంట్ వచ్చేసి మనకి మిడిల్లో పింక్ కలర్ స్టోన్ వచ్చి చుట్టూ కూడా వైట్ స్టోన్స్ వస్తాయి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఓకే, ఫోర్ లైన్స్ వస్తుందండి చంద్రహారం. కింద వచ్చేసి స్టెప్ బై స్టెప్ వస్తుంది అనమాట. ఇలాగా స్టెప్ బై స్టెప్ వస్తుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉండొచ్చు అండి approximately. Twenty seven twenty seven అంటే అప్రాక్సిమేట్లీ ట్వంటీ ఎయిట్ ఉందండి. Twenty seven to twenty eight inches length అయితే ఉంటుంది. ఫోర్ లైన్స్ చాలా బాగుంది. Premium quality mat. Price వచ్చేసి just for four fifty rupees, free shipping all over India. Only four fifty, that too free shipping all over India. Okay, and next వచ్చేసి మనకి ఇదొక మోడల్ అండి. దీనికి పెండెంట్ చూసుకున్నట్టయితే మనకి ఇలాగా పికాక్ డిజైన్తో వస్తుంది. సైడ్కి టూ పికాక్స్, మధ్యలో వచ్చేసి ఇక్కడ పైన అయితే ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది, కింద ఇలా కంప్లీట్ వైట్ స్టోన్స్ వస్తాయండి. ఓకే, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి. ఇది కూడా four lines chain each side. ఇది కూడా సేమ్ అండి, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది. Okay, four lines chain, step chain లాగా వచ్చేస్తుంది, four lines. Same price four fifty rupees, free shipping all over India. Okay, just for four hundred and fifty rupees, free shipping all over India. So ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ లైక్ అయితే కొట్టేసేయండి. సో గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంది. మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. అండ్ ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అంటే మీరు కంపేర్ చేసి మరీ తీసుకోవచ్చు ప్రైజెస్ విషయంలో అయితే. So thank you very much అండి ఫర్ వాచింగ్ my video.